నేడు టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి జాబితా విడుదల కానుంది. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల తొలి జాబితాను సిద్ధం చేశారు. అధికారికంగా నేడు ప్రకటించనున్నారు. ఉదయం 11 గంటల తర్వాత ఇరు పార్టీల అధినేతలు ఒకే వేదికపైకి వచ్చి అభ్యర్థుల జాబితా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే పలుమార్లు సీట్ల షేరింగ్పై chandrababu, pawan kalyan సమావేశమై చర్చించారు. 65 సీట్లు ప్రకటించడానికి సిద్ధమైనట్లు సమాచారం. ముఖ్య నేతలంతా అందుబాటులో ఉండాలని రెండు పార్టీలు ఆయా పార్టీల లీడర్లకు సమాచారం ఇచ్చాయి. ఉదయం 9 గంటల వరకల్లా పార్టీ ఆఫీసుకు చేరుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. తొలి జాబితాకు ఉదయం 11:40 ముహూర్తం ఖరారు చేశారు. మరోవైపు బీజేపీతో పొత్తుపై చర్చలు కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి జాబితా సిద్ధం కాలేదని తెలుస్తుంది. అప్పటి వరకు వేచి ఉండకుండా వివాదం లేని స్థానాలను తొలి జాబితాలో ప్రకటించిన ఇరు పార్టీల కార్యకర్తలో జోష్ నింపాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ నెల 28న తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన ఉమ్మడిగా భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. అప్పటిలోగా బీజేపీతో పొత్తుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాల అంచనా. ఇదే విషయంపై మరింత సమాచారం ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
Good morning. Janasena Telugu Desam party నాయకులు ఎప్పుడెప్పుడా తమ లిస్టు ప్రకటిస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఇవాళే ఈ జాబితాను విడుదల చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మాఘ పౌర్ణమి కావడంతో మంచి రోజు అని చెప్పి ఇరు పార్టీల అధినేతలు భావిస్తూ ఉన్నారు. ఉదయం 11:40 నుంచి 11:47 మధ్యలో మంచి ముహూర్తం ఉంది. ఇదే క్రమంలో chandrababu, pawan kalyan ఈ జాబితాను ఇదే సమయంలో విడుదల చేస్తారని చెప్పి ఆయా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. 60 నుంచి 70 స్థానాల మధ్యలో ఈ టికెట్ల ప్రకటన ఉంటుందని చెప్పి అంచనా తెలుస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి 50 నుంచి 52 మంది, జనసేన పార్టీ తరఫున 15 మంది అభ్యర్థుల లిస్టు ప్రకటన చేస్తారని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా పార్టీలో ఎవరైతే గెలుస్తారు, పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సీనియర్ల జాబితా ఈ లిస్ట్ లో ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. వాస్తవంగా తొలి జాబితాలో పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు, ఎందుకంటే అందరూ సీనియర్లు. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు గతంలో మరొకసారి అవకాశం ఇస్తానని చెప్పి చంద్రబాబు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎక్కువగా తెలుగుదేశం పార్టీ జాబితాలో సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎక్కువ ఛాన్స్ ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఉదాహరణకు కుప్పంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, అదేవిధంగా భీమవరంలో పవన్ కళ్యాణ్, టెక్కల్లో అచ్చెన్నాయుడు, మంగళగిరిలో లోకేష్ తో పాటుగానే తెనాలిలో నాదెండ్ల మనోహర్, ఇలాంటి వారి సీనియర్ల పేర్లు అయితే ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే కొన్ని చిక్కుముళ్ళు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. ఇదే క్రమంలో అక్కడ janasena నాయకులు పోటీ పడుతున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు పోటీ పడుతున్నారు. ఇక బీజేపీ పొత్తులో కలిస్తే అక్కడ నాయకులు కూడా పోటీ పడేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇబ్బందులు లేని నియోజకవర్గాల్లో మాత్రమే ఈ ప్రకటన చేస్తారు. చివరిగా చిక్కుముళ్ళు ఉన్నటువంటి జాబితాను చివరి విడుదల చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే టికెట్ల ప్రకటన మీద బీజేపీ కూడా సమాచారం అందించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ యాడ్ అయితే మళ్ళీ సిట్టింగ్లలో సీట్లలో మార్పులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అసెంబ్లీ స్థానాల ప్రకటనతో పాటుగానే లోక్సభ స్థానాల్లో పోటీ చేసేటువంటి పలువురు అభ్యర్థుల పేర్లు కూడా ఈ జాబితాలో ఉంటాయన్న అంచనా అయితే ప్రస్తుతం తెలుస్తుంది. మొత్తంగా అయితే ఇప్పటికే మనం చూస్తున్నాం, అధికార వైసీపీ 7 జాబితాను విడుదల చేసి చాలా వరకు ఎక్కడైతే వివాదాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించుకుని ఎన్నికల దిశగా దూసుకెళ్లిపోతుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈ టికెట్ల ప్రకటనలో తెలుగుదేశం janasena వెనకబడడంతో రెండు పార్టీల కేడర్లో కొంత అసంతృప్తులు ఉన్నాయి. అందువల్ల తొలితగతిన వీటిని ప్రకటించాలని చెప్పి chandrababu pawan kalyan నిర్ణయం తీసుకుని ఇవాళే ప్రకటించే ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ 2 వారాల వరకు కూడా మంచి ముహూర్తాలు లేకపోవడంతో మాఘ పౌర్ణమి రోజే ఇవాళ ఈ సీట్ల ప్రకటనను చేయాలని చెప్పి నాయకులు భావిస్తున్నారు. ఉదయం 9 గంటలకు పార్టీ తనతో కలవాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అచ్చెన్నాయుడుతో పాటుగానే ఇంకా యనమల రామకృష్ణుడు, నక్కా ఆనందబాబు, పయ్యావుల కేసు ఇలాంటి వారికి సమాచారం అందించారు. వాస్తవంగా ప్రతిసారి చంద్రబాబు టికెట్లు ప్రకటించే ముందు సీనియర్లతో మాట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాతే టికెట్ల ప్రకటన చేస్తారు. దానికి అనుగుణంగానే ఇవాళ సీనియర్లకు పిలుపు రావడంతో ఇవాళ టికెట్ల ప్రకటన ఉంటుందని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే మనం చూస్తున్నాం, రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి, కందుల దుర్గేష్ ఇప్పటికీ టికెట్ నాదంటే నాదని పోటీ పడుతున్నారు. అదేవిధంగా రాజమండ్రి సిటీలో ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ఉన్నారు. అయితే ఈసారి ఆయన భర్త వాసు టికెట్ ఆశిస్తూ ఉన్నాడు. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు ఈసారి టికెట్ మారుస్తారన్న చర్చ నడుస్తూ వస్తుంది. అలాగే ప్రతి జిల్లాల్లో కూడా 1-2 నియోజకవర్గాల్లో వివాదాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ప్రస్తుతం వివాదాలు లేని ఈ 60 నుంచి 65 స్థానాల్లో సీట్ల ప్రకటనను chandrababu pawan kalyan కలిసి చేస్తారన్న సమాచారం అయితే అందుతోంది. మొత్తంగా అయితే తొలి జాబితా సిద్ధమైపోయింది. వాస్తవంగా ఎప్పటి నుంచో ఈ సీట్ల ప్రకటన మీద chandrababu pawan kalyan, లోకేష్ కసరత్తు చేస్తూ ఉన్నారు. అయితే బీజేపీ నుంచి క్లారిటీ రాకపోవడంతోనే ఇప్పటి వరకు ఆలస్యమైంది. కానీ బీజేపీ నాయకత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ అందడంతో ఈ టికెట్ల ప్రకటనకు chandrababu pawan kalyan మాఘ పౌర్ణమి కావడంతో ఇవాళ 11 గంటల తర్వాత ఈ టికెట్ల ప్రకటన చేస్తారని చెప్పి భావిస్తున్నారు. మొత్తంగా అయితే తెలుగుదేశం janasena పార్టీలు తమ అభిమాన నాయకులకు ఎవరెవరికి టికెట్లు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అయితే కాసేపట్లో ఇవాళ 11 గంటల తర్వాత రానుంది Varalakshmi.
Right Ganesh, thank you.